విజయసాయిరెడ్డి ysrcpకి ప్రధాన కార్యదర్శి. ఆయన నిత్యం వార్తల్లో ఉండాలని తపన పడుతుంటారు. ఎక్స్లో తన పోస్టుల ద్వారా వివాదాస్పదం కావాలని ఆయన ఆశిస్తూ ఉంటారు. జనం నోళ్లలో నానాలని ఆయన ఆశ అనుకుంటా. అందుకు తగ్గట్టుగానే ఆయన తీరుంటుంది. ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నడూ ఆయన గెలిచిన దాఖలాలు లేవు. రాగా రాగా ఒక అవకాశం వస్తే నెల్లూరు పార్లమెంట్ ఎన్నికల్లో 2024లో ఆయన ఘోర పరాభవాన్ని ఎదుర్కొన్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతిలో పరాజయం చవిచూశారు. ఆ తర్వాత కూడా విజయసాయిరెడ్డి తీరులో ఎటువంటి మార్పు వస్తున్న దాఖలాలు లేవు. ఎప్పటికే అయినా అందరితోనూ కయ్యానికి దిగుతున్నటువంటి తీరు ఆసక్తిగా కనిపిస్తుంది. ఇటీవలే ఏబిఎన్ రాధాకృష్ణతో వివాదం పెట్టుకుని ఇద్దరు సవాళ్లు ప్రతి సవాళ్ల వరకు వెళ్లారు. చివరికి ఢిల్లీ వేదికగా బహిరంగ చర్చకు తాను సిద్ధమేనని ఏబిఎన్ రాధాకృష్ణ ఛాలెంజ్ చేసినప్పటికి కూడా విజయసాయిరెడ్డి వెనకడుగు వేయాల్సి వచ్చింది. ఏబిఎన్ కాదని ఇతర మధ్యవర్తిగా ఉన్నటువంటి మీడియా సంస్థల వేదికగా తాను చర్చలకు సిద్ధమేనంటూ ముక్తాయింపు ఇచ్చి సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కానీ ఆయన ఇసిరిన సవాల్కి అదే ధీటుగా అంతే ధీటుగా స్పందించడంలో విజయసాయిరెడ్డి వెనుకంజ వేసినట్టుగా అంతా భావించే పరిస్థితి వచ్చింది. అలాంటి విజయసాయిరెడ్డి తాజాగా కాకినాడ పోర్టులో ఆయన్ని A2గా నమోదైనటువంటి కేసు విషయంలో చంద్రబాబు మీద తీవ్రమైన దాడి చేస్తున్నారు. చంద్రబాబు మీద ఏకంగా పరువు నష్టం కేసు కూడా వేసేందుకు సన్నద్ధమవుతున్నట్టు ప్రకటించారు. కేవీ రావు చంద్రబాబు కలిసి తన పరువు తీసేందుకు ప్రయత్నం చేస్తున్నారంటూ మండిపడ్డారు. లుకౌట్ నోటీస్ జారీ చేయడం మీద ఇప్పటికే సిబిఐ కేసుల్లో ఉన్న తనకి సిబిఐ కోర్టు అనుమతితోనే విదేశీయానం చేస్తుంటే మళ్ళీ లుకౌట్ నోటీస్ ఏంటంటూ ఆయన ఎద్దేవా చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్కి సారథిగా ఉండాలంటూ విజయసాయిరెడ్డి మాట్లాడిన మాటలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. చంద్రబాబు నాయుడు వయసు 75 ఏళ్ళు దాటిపోతుంది కాబట్టి Nara Lokesh కి అనుభవం కానీ అందుకు తగ్గ సామర్థ్యం కానీ లేదు కాబట్టి పవన్ కళ్యాణ్ మాత్రమే ఆంధ్రప్రదేశ్కి సారథిగా వ్యవహరించాలి అంటూ విజయసాయిరెడ్డి చేసినట్టు కామెంట్స్ అన్ని వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారుతున్నాయి. అధికార పక్షాల్లోనే కాకుండా ప్రస్తుతం ysrcp నాయకత్వంలోనూ కూడా ఈ అంశం చర్చకు దారితీస్తుంది. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మాత్రమే అభివృద్ధి చెందుతుందని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని అందరూ బలపరచాలని మాట్లాడాల్సినటువంటి విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ నడిపించాలని కోరుకోవడం మీద చాలామంది పెదవి విరుస్తున్నారు. ysrcp నేతలు కూడా భిన్నాభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. గతంలో విజయసాయిరెడ్డి అధికారంలో ఉండగా చంద్రబాబుతో కుటుంబ వ్యవహారాల పేరుతో కలిసిమెలిసి సాగినటువంటి తీరు చాలా పెద్ద చర్చకు దారితీసింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని ఆయన ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని అభినందించే రీతిలో మాట్లాడుతున్నటువంటి వ్యవహారం కూడా ఆసక్తికరంగానే కనిపిస్తుంది. దీంతో విజయసాయిరెడ్డి వ్యవహార శైలి మీద ఆ పార్టీ నాయకత్వంలోనే పెద్దగా సంతృప్తి కనిపించడం లేదన్న అభిప్రాయం వినిపిస్తుంది. విజయసాయిరెడ్డి తనకు తోచినట్టుగా, తనకు నచ్చినట్టుగా మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ సాగాలని మాట్లాడినటువంటి కామెంట్స్ మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా అసంతృప్తిగా ఉన్నారా అన్న చర్చ కూడా మొదలైంది. ఏమైనా ఇటీవల కాలంలో విజయసాయిరెడ్డికి పార్టీలో తగినంత ప్రాధాన్యత దక్కడం లేదన్న అభిప్రాయం వ్యక్తమవుతున్న తరుణంలోనే ఆయన మాట తీరు మరింతగా అధినాయకత్వానికి దూరమయ్యే రీతిలో ఉందన్న అభిప్రాయం బలపడుతుంది. ఏమైనా సాయిరెడ్డి పదే పదే తన మాట తీరు, తన పోస్టులు, తన వ్యవహార శైలితో వివాదాల్లో ఇరుక్కుండడం మాత్రం చర్చనీయాంశమే. విజయసాయిరెడ్డి తన వ్యవహారాన్ని మార్చుకోకపోతే రాజకీయంగా ఆయనకి సుదూరమైనటువంటి పయనం ఉంటుందా లేదా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఆడిటర్గా ఆయన సక్సెస్ఫుల్ కావచ్చు, కానీ రాజకీయ నాయకుడిగా ఆయన విజయవంతమైన నేతగా ఎదగాలంటే ఆయన తీరు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని ఈ పరిణామాలన్నీ చాటుతున్నాయి. మరి ఆయన మార్చుకుంటారా, లేకుంటే ఇదే పందాలో కేవలం పరోక్ష ఎన్నికలకు మాత్రమే పరిమితమైపోయి అధినేత ఆశీస్సులతో ఎగువ సభకి ఎన్నిక కావడం వరకే సంతృప్తి చెందుతారా? చూడాలి. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you very much for watching.